ఓపెనింగ్ సీన్ మ్యూజియంలో ఉంటుంది. హనుమంతుడు దూకిన సమయంలో ఒక కొత్త ప్రపంచం ఏర్పడింది. అది ఇంతవరకు ఎవరికీ కనిపించలేదు అని ఒక ప్రొఫెసర్ మాట్లాడుతున్నాడు. కానీ అక్కడ ఉన్న పిల్లలు ఎవరూ ఆ ప్రొఫెసర్ మాట వినడం లేదు. ఇంకా ప్రొఫెసర్ కూడా మాట్లాడటం ఆపేశాడు. ఎంత చెప్పినా ఈ కాలం కుర్ర వాళ్లకు పిల్లలకు ఏమీ అర్థం కావడం లేదు. మరి పదండి అని చెప్పి ఒక సీక్రెట్ రూమ్ దగ్గరికి తీసుకెళ్లాడు. అక్కడ వింత వింత వస్తువులు, ప్రార్థనలో కావాల్సిన వస్తువులు, చిన్న చిన్న ఫోటోలు, విగ్రహాలు అని కనిపిస్తున్నాయి. వాటిలో ఒక వింతైన పుస్తకం దాగి ఉంటుంది. స్టూడెంట్స్ అందరూ అటువంటివి చూస్తూ బోరింగ్, ఈ క్లాస్కి అనవసరంగా రావడం తప్పు అయిపోయింది అని అనుకుంటున్నారు. కానీ అందులో ఒక కుర్రవాడు ఆసక్తిగా చూస్తున్నాడు. ప్రతి వస్తువును, ప్రతి విగ్రహాన్ని తనిఖీ చేస్తున్నాడు. మెల్లగా ఒక గ్లాస్ బాక్స్ ఉన్న ఒక ప్లేస్కు చేరుకుంటాడు. అందులో ఒక పుస్తకం ఉంది. చుట్టూ ఆర్మర్ లాంటి బుక్. ఆ బుక్ ఓపెన్ కావడం లేదు. ఆ కుర్రవాడు ఆసక్తిగా హలో సార్, ఇలా రండి అని అడుగుతాడు. ప్రొఫెసర్ హ్యాపీగా ఏమైంది నీకు, ఏమైనా దేని గురించే నా తెలియాలా అని అడుగుతాడు. అవును సార్ అని ఆ కుర్రవాడు అంటాడు. ఏంటది అని చాలా హుషారుగా వస్తాడు. కనీసం ఒక్కడైనా ఈ పుస్తకాన్ని లేదా ఇక్కడ ఉన్న వస్తువుల గురించి అడుగుతున్నాడు అని చాలా సంతోషపడుతున్నాడు. ఆ బుక్ చుట్టూ ఒక గ్లాస్ బాక్స్ లాంటిది ఉంది. ఆ పుస్తకాన్ని తాకడానికి లేదు, కేవలం చూడడానికి మాత్రమే అక్కడ పెట్టి ఉంచారు. ఆ కుర్రవాడు సార్ ఈ పుస్తకం ఏంటి, చాలా విచిత్రంగా ఉంది, చూడగానే ఆసక్తిగా అనిపిస్తుంది. ఎవరికి తెలియదు, కానీ ఇప్పుడు ఉన్న వాళ్ళు దీని పేరు కై అంటే కేఏఐ అని పిలుస్తారు. భవిష్యత్తును ముందు తెలుసుకుంటుంది అని అంటారు. దీంట్లో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. పురాణాల్లో జరిగిన సంఘటనలు ఇప్పటికీ ఎలా పనికి వస్తాయి, ఇప్పుడున్న ఏఐ కంటే అప్పుడున్న శక్తులు ఎంత బలమైనవి అన్ని తెలుసుకునేలా దీంట్లో బుక్కులు రాసి ఉంచారు. దీన్ని తెరవడం అసాధ్యం. దీనికి టైం ఎప్పుడు వస్తుందో అప్పుడే తేర్చుకుంటుంది. ఇంకా ఏమైనా కావాలా అని అడుగుతాడు ప్రొఫెసర్. ఆ కుర్రవాడు నిరాశగా అవునా అని అంటూ సైలెంట్ అయిపోతాడు. ఆ బుక్కు గురించి చెబుతున్నప్పుడు ఎవరో కెమెరాలు నుంచి చూస్తూ ఆ ప్రొఫెసర్ని పట్టుకోండి అని అంటాడు. ఒకసారిగా కొంతమంది సైనికులు వచ్చి ఆ ప్రొఫెసర్ని పట్టుకుని వెళ్ళిపోతారు. స్టూడెంట్స్ అందరూ ఇదే కొత్త కాదు అని అనుకుంటూ వెళ్ళిపోతారు.